నిన్న ఉట్నూరు మండల కేంద్రంలో ఏదైతే కొలాం సంఘం ఆధ్వర్యంలో స్టేట్మెంట్ అలాగే ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందో, దాని ఉద్దేశం ఏమిటంటే, ఈసారి అసెంబ్లీ సమావేశంలో ఒక ఘటన జరిగింది. అదేమిటంటే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సిర్పూర్ MLA Palvai Harish బాబు గారు కొలాముల గురించి మాట్లాడుతూ, ఎవరైతే మన్నేవార్స్ ఉన్నారో వాళ్ళు ఇంతకుముందు కొలాం PVTG certificate తీసుకునే వాళ్ళు, వాళ్ళకు అన్ని విధాలుగా కూడా బెనిఫిట్స్ కలిగే వాళ్ళు. ఈ మధ్యలో రెవెన్యూ శాఖ అలాగే ITDA పరిధిలోనే వాళ్ళ సర్టిఫికేట్స్ రద్దు చేయడం వలన వాళ్ళకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. వాళ్ళకు ఏదైనా కానీ ప్రభుత్వం ఆదుకొని వాళ్ళను న్యాయపరంగా ఆదుకోవాలని అసెంబ్లీ సాక్షిగా డిమాండ్ చేయడం జరిగింది. మేము దానికి పూర్తిగా యావత్ కొలాం సంఘం సమాజం దాన్ని ఉమ్మడిగా ముక్త కంఠంతో ఖండిస్తూ, అది మీరు మాట్లాడిన మాటలు అసత్యం, సత్యం కాదు, అసత్యం. దీనికి యావత్ కొలాం సమాజం ఖండిస్తుంది. అలాగే మీరు మాట్లాడిన మాటలను తిరిగి తీసుకోవాలి. లేని యెడల ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఏదైతే మీరు చేసిన వ్యాఖ్యల గురించి మీ ఇంటిని ముట్టడించడం జరుగుతుంది. మీరు మాట్లాడిన మాటలు సరివైనవి కాదు. ఎందుకంటే కొలాముల పట్ల అవగాహన లేకుండా మీరు అసెంబ్లీలో ప్రవర్తించడం కరెక్ట్ కాదు. దీనికి మేము యావత్ కొలాం సమాజం నుంచి ఖండిస్తున్నాం. లేని యెడల మీ ఇంటిని ముట్టడించడం జరుగుతుంది. ఖబర్దార్ అని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తూ, అలాగే అసెంబ్లీ స్పీకర్ గారికి మేము ఒకటే కోరుతున్నాం. ఏదైతే పాల్వాయి హరీష్ బాబు గారు మాట్లాడిన మాటలను అసెంబ్లీ రికార్డ్స్ నుంచి తొలగిస్తూ, వాటిని డిలీట్ చేస్తూ, మరియు మా పట్ల కొలాంల